చెప్పురు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ మంచిగా పక్కకున్న గంట కొట్టుర్రి,
గట్టి కొట్టురి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కకున్న గంట గట్టి కొట్టుర్రి, గట్టి కొట్టుర్రి, గట్టి ఉస్తర్రి, గట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది శివాజీ గల్లీ యూత్. చూడండి ఎంత బాగా వంటలు చేసుకొని ఎంత బాగా వడ్డించుకొని తింటుండ్రు. ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా నైవేద్యం పెట్టిండ్రు చాలా బాగా. ఇది దైవాల గుట్ట మాచారం శివాజీ గల్లీ యూత్ శివాజీలు, కాబోయే శివాజీలు వీళ్ళు. ఇట్లా ప్రకృతిలో అందంగా మంచి వంటలు చేసుకొని తినడము, ప్రకృతిని ఆరాధించడము, ప్రకృతిని కాపాడము. చెట్లు కూడా పెట్టిండ్రు రెండు, ఇక్కడ ఎలి చెట్టు ఒకటి అండ్ అది మన ప్రొమగ్నేట్ అంటే మన
ఏం మరి
దానిమ్మ చెట్టు. చూడండి చుట్టూ ఎంత బాగా ఉందో ప్రకృతి, అడవి ఎంత సుందరంగా మనోహరంగా ఉందో చూడండి.
ఏం కాదురా, ఇంకొకటి
ఈ గుట్ట అడవి మధ్యనో, ఈ కొండ గుహల మధ్యనో ఇట్లా పైన ఒక ఖాళీ ప్లేస్ ఉంది. ఈ ఖాళీ ప్లేస్లో పిల్లలు వంటలు చేసుకొని చూడండి ఎంత బాగా హ్యాపీగా వంటలు చేసుకొని కలిసి తింటుండ్రు. సో దీంట్లో ప్రకృతి ఆరాధన, ప్రకృతిని కాపాడడం, ప్రకృతిని పోషించడం, ఆహ్లాదం, ప్రకృతి కోసం పనిచేయడము, ఐక్యత, కలిసి జీవించడం అన్నీ కూడా నేర్చుకుంటారు పిల్లలు.
కూసోబోయ్. ఎప్పుడో పెట్టినా నేను.
సో ఇటువంటి కార్యక్రమాలు అందరూ పాల్గొనాలి, అద్భుతంగా జీవించాలి. జై హింద్. ఇగో మహేష్.
మరి దేవుడికి పెట్టండి, మరి గీసరకైతే పెడుతున్నావు.